Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు జూలై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు, రేపటి నుంచి మనకు తెలిసిందే varahi navaratri. Varahi అమ్మకి నవరాత్రులు అనేవి రేపటి నుంచి అనేవి ప్రారంభమవుతాయండి. ఈ నవరాత్రుల్ని మనం గుప్త నవరాత్రులని కూడా అంటాం. గుప్తంగా చేసే నవరాత్రులు, మనం చేసే పూజలు, వారాహి అమ్మ చేసే పూజలు, ఏదైనా మంత్రాలు, ఇలాంటివన్నీ కూడా ఎవ్వరికీ తెలియకుండా చేసే ఒక గుప్త నవరాత్రులు అని కూడా చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరు పూజా విధానం ఎవ్వరికి కూడా తెలపనవసరం లేదు. మీరు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించుకోండి. ఇక ఈరోజు వీడియోలో ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, చాలామంది వర్క్ వల్ల వెళ్తూ ఉండొచ్చు, అంటే జాబులకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు, కుదరని వాళ్ళు ఉంటారు. మాకు ఒకే రూమ్ ఉందండి, మేము చేసుకోలేము, నిష్టగా తొమ్మిది రోజులు ఉండలేము, మేము పూజ అనేది పర్ఫెక్ట్గా చేయలేము అనుకున్న వాళ్ళకి కూడా, లేదా వర్క్లకి వెళ్తూ మేము ఉదయం పోతే సాయంత్రం వస్తూ ఉంటాం, మాకు ఇవన్నీ కుదరదండి అనుకున్న వాళ్ళు, లేదా కొంతమంది ఆరోగ్యరీత్యా చేయలేని వాళ్ళు, ఇవన్నీ కూడా చాలామందికి చేసుకోవాలని ఆశ ఉన్న వాళ్ళ పనుల వల్ల, హెల్త్ వల్ల, లేదా వాళ్ళకి కుదరకపోవటం వల్ల చేసుకోలేక అమ్మవారి నవరాత్రుల్ని స్కిప్ చేస్తూ ఉంటారు, చేసుకోలేక బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు చెప్పబోయే అమ్మవారి నవరాత్రులు చేసుకోలేని వారు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని చెప్పుకున్న నవరాత్రులని మీరు చేసుకున్నంత ఫలితం ఉంటుంది. మనం అమ్మవారి మీద నమ్మకం, భక్తి ఉండేటప్పుడు తప్పే ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటుందండి. ముఖ్యంగా అమ్మవారికి ఉపవాసం ఉపవాసం అనేది ఉండటం, ఈ తొమ్మిది రోజులు, ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రులు తొమ్మిది రోజులు మాంసాహారం అనేది ముట్టకుండా మనం శాకాహారం, ఒక్కపూట భోజనం అనేది చేస్తూ అమ్మవారికి దీపం పెడుతూ మనకు తెలిసిన మంత్రాలు, అలాగే అమ్మవారి ఈ పన్నెండు నామాలు, వారాహి వారాహి ద్వాదశ నామాలు, ఇవన్నీ కూడా చదువుకున్నా కూడా మనకు తగినంత ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. అవి కూడా మాకు కుదరదండి అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రం ప్రతిరోజు కూడా పఠించండి. అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం అనేది ఉంటుంది. ఉపవాసం అనగానే అయ్యో మేము తినకుండా ఎలా ఉండాలి అనుకోని అవసరం లేదండి. ఒక్కపూట భోజనం అనేది చేస్తూ ఉదయం టిఫిన్ తింటూ, అలాగే రా మధ్యాహ్నం భోజనం, రాత్రి పండ్లు లేదా పాలు ఇట్లాంటివి తీసుకొని మనం అల్పాహారం అనేది లైట్గా తీసుకున్నామంటే, అంటే భోజనం చేయకుండా మధ్యాహ్నం ఒక్కరోజే భోజనం అనే ఒక ఇది చేస్తూ మనం ఒక్కపూట భోజనం లెక్క మనం ఉపవాసం అనేది తొమ్మిది రోజులు ఉంటూ ముఖ్యంగా మాంసాహారం అనేది తినకుండా ఉన్నట్లయితే మనం అమ్మవారికి ఈ యొక్క దీక్షలో పాల్గొనటం, గుప్త నవరాత్రులను చేసుకోవడం, అమ్మవారికి చేసుకోవడం అనేది చేస్తూ ఉంటారు కదా. అలాగా ఇది కూడా మేము చేయలేము అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఈ అమ్మవారి మంత్రాన్ని స్నానం చేయగానే చక్కగా చదువుకొని చెప్పుకొని తర్వాత మీ పనులు అనేవి మీరు ఆరంభించుకోండి. జాబులకి వెళ్ళే వాళ్ళు జాబులకైనా, లేదా కుదరని వాళ్ళు, లేదా ఇంకా వేరే పనులు ఉన్న వాళ్ళు, ఆరోగ్య సమస్య ఎవరైనా సరే కూడా ఈ మంత్రాన్ని పఠించవచ్చు. చాలా సులభమైన ఒకే ఒక లైన్ మంత్రం అండి. స్నానం చేశాక చదువుకొని తర్వాత మీ పనులు అనేవి యాజ్ యూజువల్గా చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. నా వల్ల ఇంతే అవుతుంది తల్లి అని చెప్పి వేడుకున్నప్పుడు ఆమె కూడా అమ్మే కదండి, తప్పకుండా ఆ తల్లి కరుణిస్తుంది. ఎవ్వరు కూడా varahi navaratri కుదిరి ఆశగా ఉండి చేసుకోదగ్గ వాళ్ళు భయపడిన అవసరం లేదు. ముఖ్యంగా ఆమె కూడా లక్ష్మీదేవి, వారాహి తల్లి కూడా లక్ష్మీదేవి లెక్కే. ఆ లక్ష్మీదేవి చూసి ఎందుకు మనం భయపడాలి? అందువల్ల ఉగ్రరూపం అమ్మవారు ఒక్కొక్క అవతారం లాగా మనకు దశావతారాలు ఎలాగా ఉంటాయి విష్ణుమూర్తి, అలాగే అమ్మవారు లక్ష్మీదేవి కూడా ఎన్నో అవతారాలు అనేది ఉంది. అలాంటి అవతారాల్లో ఆ దేవి లక్ష్మీదేవి అవతారమే ఈ యొక్క వారాహి అమ్మ. ఆ వారాహి అమ్మని లక్ష్మీదేవి స్వరూపంగానే చూస్తూ మీరు అస్సలు భయపడిన అవసరం లేదండి, చక్కగా చేసుకోవచ్చు. ఉగ్ర రూపంలో ఉన్న ఆ తల్లి కరుణామయి శాంతి స్వరూపిణి. మనము తల్లి కాపాడు రక్షించు అంటే ఈ కలియుగంలో మనల్ని వెంటనే కాపాడే ఒక దైవం అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవ్వరూ భయపడకుండా ధైర్యంగా అమ్మవారిని భక్తి శ్రద్ధతో నిష్టగా పూజ చేసుకున్నప్పుడు తప్ప ఖచ్చితంగా ఆ తల్లి ఉంటుంది. అమ్మ అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్న నన్ను నా భక్తుడు పూజిస్తున్నాడు, నా భక్తి నన్నే ఆరాధిస్తున్నాడు, నన్నే నమ్ముకుని ఉన్నాడని తప్పకుండా ఆ తల్లి మనకు కరుణ కటాక్షం అనేది కురిపిస్తుంది అనమాట. ఇక ఈ నవరాత్రులు ఏ తొమ్మిది రోజులు కూడా మీరు చక్కగా ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క లైన్ మంత్రాన్ని చదువుకోండి. అమ్మవారి పరిపూర్ణ కటాక్షం అనేది మీకు తప్పకుండా ఉంటుందండి. ఇక ఆ మంత్రం ఏంటి అంటే ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః, ఓం వరాహ వదనాయై నమః అనే ఈ యొక్క ఒక్క లైన్ మంత్రాన్ని అమ్మ నామాన్ని వచ్చి మీరు ఒక నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా స్నానం చేశాక పఠించి తర్వాత మీ పనులు అనేవి చేసుకోండి. అద్భుతంగా అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు ఈ మంత్రం పెట్టి మీరు ఒక కోరిక బేస్ చేసి కూడా తప్పకుండా ఆ తల్లిని ఆరాధించవచ్చు. ఈ తొమ్మిది రోజుల్లోనే మీ తీరని కోరిక కూడా తప్పకుండా తీరిపోతుంది. అమ్మవారు ఆరోగ్యం కోసమైనా సరే, మనం ఏదైనా సమస్యల్లో ఉన్నా ఏ సమస్య నుంచైనా బయటపడేసే ఆ తల్లి కరుణా కటాక్షం ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అని నమ్ముతున్నానండి. తప్ప నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.